ఇంకోండి పన్నీర్, ఫ్రెష్ పన్నీరు చుక్కకూర శుభ్రం కడిగేసాను, శుభ్రం చేసేటాను ఇక్కడ. చుక్కకూర, ఒక టమాటా, అల్లం వెల్లుల్లిపాయ, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు, చుక్కకూర, పన్నీరు చక్కగా కట్ చేసుకోక్కర్లేదు దీనికి. చక్కగా మిక్సీ పట్టేసుకొని గ్రేవీగా రైసు, చపాతీ దేంట్లో కూడా మనకి చాలా బాగుంటుంది అనమాట. నోటికి చక్క పుల్ల పుల్లగా చక్కగా బాగుంటుంది. చుక్కకూర వేసి పన్నీర్ కర్రీ చేస్తున్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు, నేను ఎలా చేస్తున్నాను చూడండి. ఇది చక్కగా పేస్ట్ రెడీ అయింది కదా, మొత్తం పెడదాం. ఇది కొత్తగా తీసుకున్నాను, వెయిట్ ఉంది కదా. ఇప్పుడు ఇది మనకి స్టిక్కర్ పోవాలనుకోండి, జిగురు ఉండిపోద్ది కదా. అప్పుడు మనం ఏం చేయాలంటే స్టవ్ వెలిగించి కొంచెం వేడి చేసుకొని ఆ స్టిక్కర్ తీసేయచ్చు, చాలా సింపుల్గా మనకి. చూడండి, కొంచెం హీట్ ఎక్కాక జస్ట్ ఇలాగంటే వచ్చేద్ది అనమాట. అప్పుడు ఒకసారి కడిగేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఈ పక్కన ఈ పక్కన కూడా అదిగో చూసారా ఎంత ఈజీగా వచ్చేసిందో. ఇదిగోండి, ఇలాగ తీసేస్తే వెంటనే వచ్చేస్తుంది అనమాట మనకి. ఇంకా పక్కన స్టిక్కర్ కూడా ఉంటుంది, ఇంకా ఇది కూడా తీసేద్దాం. ఈ స్టవ్ ఫ్లిప్కార్ట్లో తెప్పించాను కొత్తగానే, వీడియో చేశాను కానీ పెట్టలేదు, పెడతాను చూడండి. ఎవరికైనా కావాలంటే లింక్ పెట్టండి, కామెంట్ లింక్ పెట్టండి. బాగా వచ్చిందో, నీట్గా వచ్చేసింది కదా. ఆయిల్ వేద్దాం, కొంచెం లైట్గా పన్నీర్ వేపుతాను అనమాట ఫస్ట్. మనకి చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. అలా కొంచెం వేడయ్యాక తీస్తే కొద్దిగా, ఇది చాలా బరువు ఉంది. ఇది ఇక్కడ ఆన్లైన్లో తెప్పించలేదు, ఇది నేను ఇక్కడే రాజమండ్రిలోనే తీసుకున్నాను. కొంచెం పన్నీర్ వేపుదాం. చక్కగా వేగుతుంది చూసారా. పన్నీర్ కొంచెం లైట్గా వేపితే బాగుంటుందని వేపుతున్నాను అనమాట. దీంతో పాటే సేమ్ దీని మీద కొంచెం పెద్ద దోడ తీసుకున్నాను. ఇదిగోండి, అది చాలా రోజులైంది వీడియో చూపించలేదు అంతే. ఇదిగోండి చూసారా, ఇంకా వాడలేదు ఇవి. ఇదొకటి, అది అర కేజీ, ఇది కేజీ ఉడుకుద్ది అనమాట. చూడండి చాలా బరువు ఉన్నాయి అనమాట ఇవి. ఇండక్షన్ స్టవ్ మీద కూడా పనిచేసేస్తాయి మనకి. చూసారా, రెండు కూడా తీసుకున్నాను అనమాట.
మూత సహా తీసేస్తాం. ఇది ఎక్కువ ఉడుకుద్ది, అది అర కేజీ ఉడుకుద్ది. సో కొంచెం కలర్ వచ్చింది కదా చాలు. అంటే ఇడిపోకుండా ఉండడం గురించి, టేస్ట్ గురించి కొంచెం నాకు చెప్తే నచ్చుద్దని అలా కొంచెం లైట్గా అయిపోయాను అనమాట. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా thank you అండి. నా వీడియోలు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఫిఫ్టీన్ హండ్రెడ్ దాటింది. ఓ అయ్యాను చూసారా, గ్రీన్గా భలేగా ఉంది కదా. ఇది కొంచెం సాల్ట్ వేస్తున్నాను చూడండి, కొంచెం సరిపడా సాల్ట్ వేస్తాను. కొంచెం ఇది కుక్ అవ్వాలి. పాలక్ పన్నీర్ ఎలా ఉంటుంది మనకి, ఇది సేమ్ అలాగే ఉంటుంది. అది కమ్మగా ఉంటుంది, ఇది కొంచెం మనకి పుల్లదనం వస్తుంది. ఎందుకంటే పచ్చిది వేసాను టమాటా కూడాని, టమాటా కూడా పచ్చిది వేసిన వల్లనే మనకి కొంచెం స్పైసీగా చక్కగా వస్తుంది అనమాట. కొంచెం పుల్ల పుల్లదనం వస్తుంది కదా మనకి. చుక్కకూర కూడా పుల్లగా ఉంటుంది కదా, అందుకని గోంగూర పన్నీరు ఇలా చేసుకుంటారు కదా, ఆ స్టైల్లోనే ఉంటుంది, చాలా బాగుంటుంది. టూ మినిట్స్ ఇలా మూత పెట్టేద్దాం. అబ్బా చూడండి, మంచి స్మెల్ వస్తుంది అనమాట, మంచి అరోమా, చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇందులోనే మనం పన్నీర్ వేసేద్దాం. సరే, కొంచెం ఇలా కలిపేసి ఇప్పుడు పన్నీర్ వేసేద్దాం. చాలా బాగుంది. చక్కగా కారం సరిపడా చూసుకోండి, కొంచెం పసుపు పసుపు కారాలు మసాలాలు అన్నీ కూడా నేను ఇంట్లోనే రెడీ చేసుకుంటాను. చూడండి, అబ్బా చాలా బాగుంది, చాలా మంచి స్మెల్ వస్తుంది. కొంచెం ఇలా సిమ్లో పెట్టేసుకోవచ్చు, లేదు అంటే ఇంకా గ్రేవీ థిక్గా బాగుండాలి అనుకుంటే కొంచెం పాలు వేసుకోండి, చాలా బాగుంటుంది. చుక్కకూర కదా, చుక్కకూర మనం పాలు వేస్తే ఇరిగి అది కూడా గ్రేవీ థిక్నెస్ వస్తుంది అనమాట మనకి. వాటర్ బదులు అదే చక్కగా మంచిగా కుక్ అవుతుంది. ఎంత బాగుందో చూడండి. ఆ ముక్క ఇరగకుండా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది అని కొంచెం వేపుతాను అనమాట నేను. కాసి చల్లార్చిన పాలే కొద్దిగా వేస్తున్నాను. ఆల్రెడీ సాల్ట్ వేసాను కదా.
బాగుంటుంది గ్రేవీ. చూసారా థిక్నెస్ వచ్చింది. ఇంకా దగ్గరికి అయ్యాక ఆఫ్ చేసుకోవచ్చు. నా వీడియోలో నా వంటలో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి అందరికీ thank you అండి. Thank you support చేసినందుకు. చూడండి ఎంత చిక్క మనం మూత పెట్టేసుకోవచ్చు. చూడండి, వావ్, చక్కగా కుక్ అయిపోయింది. చాలు. ఏమాత్రం గ్రేవీ కావాలనుకుంటే ఉంచేయండి, లేదు ఇంకా తిక్కుగా అవ్వాలనుకుంటే ఇంకా కొంచెం దగ్గరికి అవ్వనివ్వండి. స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చూడండి, వావ్, చాలా బాగుంది కదా. మన రోటీ, చపాతీ, పుల్కా మనకు దేనికైనా గుడ్ అనమాట. సో గుడ్, చాలా బాగుంటుంది. రైస్లో పెడతాం మనం, ఫ్లేవర్ మాత్రం సూపర్ అనమాట. మనకి చాలా మంచి స్మెల్ వస్తుంది. చూడండి, చక్కగా టూ స్పూన్ రెండు గరిటెలు అన్నం పెట్టుకుని వేడి వేడి అన్నంతో వావ్, చూడండి ఎంత బాగుందో.